అందితే జుట్టు, అందకపోతే కాలు. ఈ సామెత కరెక్ట్ గా బిగ్ బాస్ హౌస్ లో కొనసాగుతున్న సంజనాకి చెందుద్దని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక ఈ వారం దివ్య కెప్టెన్ గా ఉండటంతో ఫుడ్ మానిటర్ గా సంజన, అలాగే రేషన్ మేనేజర్ గా రీతు ఉన్న సంగతి తెలిసిందే. ఇక ఇందులో భాగంగానే ఈ తనూజ ఈ వారం నేను దొంగతనం చేస్తాను అంటూ ఇమాన్యుయల్ సుమన్ శెట్టి దగ్గర చెప్పడంతో ఇమాన్యుయల్ వెళ్లి ఏకంగా సంజనకి చెప్పాడు. అయితే సంజన ఫుడ్ మానిటర్ గా ఉంది కాబట్టి అసలు తనూజ అంటేనే పడదు. కానీ తనూజ దగ్గరకు వచ్చి తనూజని హగ్ చేసుకొని మరి తర్వాత తనూజతో కాసేపు కూర్చొని మాట్లాడింది. అయితే తనూజతో మాట్లాడింది ఏంటి అంటే, నేను ఫుడ్ మానిటర్ గా ఉన్నాను కదా, సో నువ్వు ఎలాంటి దొంగతనాలు చెయ్యొద్దు అబ్బా, నా హయాంలో నేను బాగా చెయ్యాలని, నేను మంచి పేరు తెచ్చుకోవాలని అనుకుంటున్నాను. సో నీకు నాకు జరిగిందంతా జరిగిపోయింది, ఇక్కడితో ఆపేసే. నేను కూడా తెలుసో తెలియకో నేను కొన్ని దొంగతనాలు చేశాను కాబట్టి దాన్ని నువ్వు మన్నించి సో ఎలాంటి దొంగతనాలు చెయ్యొద్దు అంటూ తనుజాకి చెప్పుకొచ్చింది సంజన. అయితే తనూజ కూడా సరే మీరు చెప్పారు కదా అంటూ సంజనకి చెప్పేసింది. ఇక సంజన వెళ్ళిన తర్వాత తనూజ తన మాస్టర్ ప్లాన్ అయితే చెప్పుకొచ్చింది ఆడియన్స్ కి. నేను రేషన్ మేనేజర్ గా ఉన్నప్పుడు నాకు ఎంత టార్చర్ చూపించారు, హౌస్ లో ఉన్న కళ్యాణ్ గాని, రీతు గాని, సంజన గారు గాని ప్రతి దానికి గొడవ పెట్టుకున్నారు. అలాంటిది ఇప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చేటప్పటికి కాళ్ళబేరాలు ఆడుతున్నారు. సో నేను ఎలా చూస్తూ ఊరుకుంటాను? ఈ వారం ఏది ఏమైనా సరే తనుజతో పెట్టుకుంటే చుక్కలే అని అన్నట్టు నిరూపించకపోతే చూద్దురు ఆడియన్స్ అంటూ బస్తీ మ్యాచ్ సవాల్ అంటుంది తనుజ. మరి మొత్తానికి సంజన అయితే తనుజానే మ్యానిపులేట్ చేద్దామని అనుకుంది. కానీ తనుజ ఒక్కసారి ఫిక్స్ అయితే తన మాట తనదే విందు కాబట్టి సో మరి ఈ వారం అంతా తనుజ హౌస్ లో ఎవరైతే కెప్టెన్ గా ఉన్న దివ్యాకి, ఫుడ్ మానిటర్ గా ఉన్న సంజనాకి అండ్ రేషన్ మేనేజర్ గా ఉన్న రీతుకి దోల తీర్చాలనే రెడీగా ఉంది. మరి మీరేమంటారు? తనుజ కరెక్ట్ డెసిషన్ తీసుకుందంటారా, లేకపోతే వాళ్ళకిలాగా చిల్లరగా డెసిషన్ తీసుకుందంటారా అనేది జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.